జనాలు ఎట్లుంటుంది అంటే, ఏ మనోని తిడుతుర్రా, మనోళ్ళని తిడుతుర్రా, మన మందకృష్ణకు మాలోళ్ళంతా కౌంటర్ వేసి, ఏయ్ మనం కూడా చేయాలరా అని గల్ల ఎగరేసుకోవాలి. ఇదే, ఏయ్ మనం కొట్లాడాలరా, ఏయ్ మనం కొట్లాడరా. మరి కొట్లాడితే వచ్చేది ఏందిరా అంటే పొట్టు. ఏం పొట్టు? వరి పొట్టు. అంత తప్ప ఒకరినొకరిని కొట్టుకుంటే వచ్చేదేముంది? ఇది తిట్టుకుంటే వచ్చేదేముంది? వీళ్ళిద్దరూ మాల మాదిగలు ఒకరి మీద ఒకడు టన్నులకు టన్నులు మన్నులు పోసుకుంటే రాజకీయ నాయకులకు పండుగనే. ఇతరులో ఉన్నటువంటి మన నరేంద్ర మోడీ గారికైనా ఇంకోరికైనా ఇంకోట ఇది కన్నుల పండుగగా ఉంటుంది. కొడుకులారా మీరు మా మీదకి వస్తారు, మీరు మీరు అనుకోండి, మందకృష్ణ గట్టిగానే ఉండడు, నెలకు ఒకనాడన్నా గెలుపుతాడు, రిజర్వేషన్లు ఏమైనా వస్తాయంటే మస్తు వస్తాయని చెప్తాడు. దాన్ని బట్టి ఊర్లలో పోయి తన్నుకొని, ఊర్లలో పోయి ఒకరినోడు పట్టుకొని తన్నుకోవాలి. తన్నుకుంటే వాళ్ళు తాకలాట పెట్టి తమాషా చూస్తే వాళ్ళు ఎక్కువ అయిపోయారు రాజకీయ నాయకులు. దీనికి ఇలా 7 మంది జడ్జీల బృందం కలిసి ఒక తీర్పిస్తే, 7 మంది జడ్జీల బృందం కలిసి ఒక తీర్పిస్తే మంట మండిన మంట మీద తుస్సున నీళ్లు పోసినట్టు కూడా కాదు కదా, ఏమీ లేదు. చూడండి ఎంత జాగ్రత్తగా దెబ్బ కొట్టిరు వాళ్ళంటే, తీర్పులో ఎంత జాగ్రత్తగా దెబ్బ కొట్టిర్రు. రాష్ట్రాలు చేసుకోవచ్చు, చేయాలి కాదు, రాష్ట్రాలు మాలా అంటే ఎస్సీ వర్గీకరణ చేసుకోవచ్చు మీకు ఇష్టం ఉంటే, చేయాలి కాదు. చిత్తశుద్ధి లేకుండా భక్తి కలిగిన కూడు పట్టెడైనను చాలు, కడివెడైననేమి కరము పాలు. భక్తి కలిగిన కూడు పట్టెడైనను చాలు, కడివెడైనను ఏమి కరమి పాలు. అంటే అందులో నరేంద్ర మోడీకి ప్రేమ కనుక ఉంటే నిజానికి మందకృష్ణ ఈపులో చేయి పెట్టి నిమిరినటువంటి నరేంద్ర మోడీ, ఏ నా గుజరాత్లో చేస్తా ఫస్ట్, నా దమ్ము చూసుకో, నేను అధికారం ఉన్న రాష్ట్రాల్లో చేస్తా, నేను మహారాష్ట్రలో చేస్తా, మా ఏకనాథ్ షిండే మాదిగానే ఆయనకు కూడా చెప్తా, మా సుశీల్ కుమార్ షిండేకి చెప్తా, నేను వర్గీకరణ చేస్తా అంటాడు Narendra Modi. No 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 no. ఎందుకంటే ఇప్పుడే కొన ఊపిరితో ఉన్నటువంటిది చంద్రబాబు నాయుడు అండ్ నితీష్ కుమార్ అనేటువంటి వాకింగ్ స్టిక్స్తో నడుస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఎక్కడ కూలిపోతుందన్న భయంతో బీహార్ కానీ మహారాష్ట్ర కానీ ఉత్తరప్రదేశ్ కానీ రాష్ట్రాలలో, గుజరాత్ లాంటి రాష్ట్రాలలో వర్గీకరణ గురించి ఊసే ఎత్తని నరేంద్ర మోడీ ఇలా సైలెంట్గా ఉంటే అన్యం పుణ్యం తెలియనటువంటి మాల మాదిగలు తెలుగు రాష్ట్రాల్లో చెడుగుడు ఆడతారు. ఏయ్ రారా వీరుడరా, నేను సూర్యుడరా, రణ ధీరుడరా, యుద్ధానికి నేను సిద్ధం, వేయి మేము కొట్లాడతాం. ఇట్లాంటి ఆయన మా మందకృష్ణ జోలికి వస్తే చేస్తాం, నరుకుతాం, గుద్దుతాం, ఇట్లాంటి వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఊర్లల్లా జగడాలు పెట్టుకుంటుంటే ఓడు కూడా అడ్డగోలే మాటలు ఇస్తారు, ఇంత పొడుగు అంత పొడుగు అంటే ఏం లేదాడ.
We lose unity, we lose political power. ఇక్కడ ఎస్సీ వర్గీకరణ నినాదంతో we lose unity, we lose political power, we lose happiness, we lose everything. Economical wise కూడా దళితులంతా వెనుకబడిపోయారు. ఇప్పటికైనా రిజర్వేషన్లతోని, అంటే వర్గీకరణతోని ఒరిగేది ఏం లేదు. అంటే చాలా మంది మాట్లాడితే నేను ఏమంటానంటే, ఒరిగేది ఏమి లేదంటే మరి ఎందుకు, మీకేమవుతుంది, విడిపోతే ఏమవుతుంది? కథలు చెప్పడానికి చాలా బాగుంటాయి. నేను ఏమంటున్నానంటే, విడిపోతే ఏమవుతుంది, మీరు మళ్ళీ మింగుదామని చెప్తారు, మీరు మళ్ళీ మాల వాళ్ళు దోసుకుందామని చెప్తుర్రు, 30 ఏళ్ళు తిన్నది సరిపోదని కామెంట్లు పెడుతున్నారు నా దాంట్లో.